హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం basic lesson part 23 lesson మనం నేర్చుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ లెసన్లో మనకు తెలిసినటువంటి పాట అంటే ఒక పాట రాగం కానీ scale కానీ మనకు తెలుసుండి తెలిసినటువంటి పాట వేరే స్కేల్లో పాడితే మనం ఎలా గుర్తించాలి అనే విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది మనకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటారేమో, ఫర్ ఎగ్జాంపుల్ మనకు తెలిసినటువంటి పాట, రెగ్యులర్గా అందరూ పాడుకునేటువంటి పాట, హోసన్నా మినిస్ట్రీస్లో ఉన్నటువంటి సాంగ్ నజరేయుడా నా యేసయ్య సాంగు మనం ఎక్కడ వెళ్ళి మరి చూసినా కానీ ఏ ప్రాంతంలో అయినా ఎక్కువగా పాడుకోగలిగినటువంటి పాట నజరేయుడా నా యేసయ్య సాంగ్, గాస్పల్ సాంగ్ చాలా బాగుంటుంది. ఈ సాంగ్ వచ్చేసి మనకు తెలుసు, నటభైరవి రాగం అని తెలుసు, సి మైనర్ scale అని కూడా తెలుసు. మనం ఆల్రెడీ ఒకసారి ఏదైనా ఒక పాట ప్రాక్టీస్ చేసుకుంటే ఫ్రెండ్స్, అది ఏ రాగంలో ఉంది అనేది లేదంటే ఏ స్కేల్లో ఉంది అనేది కూడా మనకు ఈజీగా తెలిసిపోతుంది. ఒకవేళ మనం క్రొత్తగా ఏదైనా పాట వినటం కానీ లేదంటే మనం ప్రాక్టీస్ చేయనటువంటి పాట విన్నప్పుడు మనకు అది ఏ రాగమో ఏ స్కేలో మనకు తెలియకపోవచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మనకు తెలుసున్నటువంటి సాంగ్, మనకు రాగం తెలుసు, scale కూడా తెలుసు. నజరేయుడా song C minor scale, Natabhairavi రాగం అని తెలుసు. ఇప్పుడు ఇదే సాంగ్ని వేరే స్కేల్స్లో పాడుతున్నప్పుడు మనం ఎలా గుర్తించాలి? మనకు తెలిసినటువంటి సాంగ్స్ని వేరే scale, ఇప్పుడు సి మైనర్లో ఉంది ఈ scale. కొంతమంది ఏం చేస్తారంటే పాటలు పాడేటప్పుడు సింగర్స్ అనుకోండి, వాళ్ళు మైక్ తీసుకుని సాంగ్ చెప్తారు, లేదంటే పాడబోయే ముందు మనకన్నా చెప్పి వెళ్తారు, పలానా సాంగ్ నేను నజరేయుడా సాంగ్ పాడుతున్నా బ్రదర్ అని చెప్తారు. మనం సి మైనర్ scale పట్టుకుంటాం, ఓకే, అతను అమ్ చేసుకుని పాడతాడు, ఓకే, అది ఓకే, సక్సెస్ అయిపోద్ది, ఇబ్బంది లేదు. అయితే వచ్చిన సమస్య ఏంటంటే కొంతమంది సాంగ్స్ పాడటానికి వస్తారు, వాళ్ళు అది పాట అనౌన్స్ కూడా చేయరు, అంటే నజరేయుడా పాట పాడుకుందామని కూడా చెప్పరు. రావటంతోనే మైక్ తీసుకుని జనాలు కంటి నిండా కనిపించే వాటికి కొంచెం టెన్షన్తోనూ లేదంటే ఈరోజు పాట బాగా పాడి మంచి పేరు సంపాదించుకోవాలని ఏదో మొత్తానికి తన కొంచెం ఫాస్ట్గా ఉండి రావటంతోనే శృతి మతి లేకోకుండా పాట ఎత్తేసుకుంటాడు. అలాంటప్పుడు ఏమైందంటే అంతకుముందు ఎవరన్నా పాటలు పాడుంటారు, ఎగ్జాంపుల్ ఎఫ్ మైనర్లో ఏదన్నా, లేదంటే ఎఫ్ మైనర్లోనో లేదంటే ఏదో సాంగ్ పాడుంటారా, ఆ పిచ్ మైండ్లో ఉండిపోయింది. ఇతను హడావుడిగా తీసుకుని మైక్ తీసుకుని ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నజరేయుడ పాట సి మైనర్లో ఉంది, నజరేయుడా అని తీసుకోవాలి. ఇప్పుడు అతను హడావుడిగా వచ్చేసి జనాల్లో మంచి పేరు సంపాదించుకోవాలి, బాగా పాడాలి అని చెప్పేసి గట్టిగా పాడాలనుకుని ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎఫ్ మైనర్లో నజరేయుడా అని ఎత్తుకుంటాడు. చూడండి, సి మైనర్లో నజరేయుడా తీసుకుంటే మన scale కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఒక నోటు 1.5 2 లేదంటే అట్లా అడ్జస్ట్ అవ్వచ్చు. కానీ ఆ పిచ్లో కొంచెం అతను ఆతృతతో ఏం చేస్తాడంటే శృతి మతి లేకోకుండా పాట ఎత్తుకుంటాం వల్ల scale చేంజ్ అయిపోయింది. ఇప్పుడు scale చేంజ్ అయిపోద్ది. మనకి సి మైనర్ తెలుసు ప్లే చేయటం, వేరే స్కేల్లో కూడా ప్లే చేయగలుగుతాం. కానీ అతని scale మనం గుర్తించాలి కదా. ఇప్పుడు అతను తీసుకున్న scale ఏ స్కేల్లోకి వెళ్ళిపోయాడో షిఫ్ట్ అయిపోయాడో తెలియదు, మనకు అర్థమైపోయింది. ఎందుకంటే నజరేయుడా అని మనం చూస్తాం, ఆ కార్డులో మనకి రీచ్ అవుట్లా అప్పర్లో తగులుతుంది. అంటే సి కంటే కూడా అప్లో తీసుకున్నాడని మనకు అర్థమవుతుంది. కానీ అది ఏ స్కేల్లో తీసుకున్నాడో తెలుసుకోవటానికి కోసం మనం ఈరోజు ఈజీగా కొన్ని ట్రిక్స్ మనం నేర్చుకుందాం ఫ్రెండ్స్. అప్పుడు మనం వాళ్ళు ఏం చేస్తారంటే ఆతృతతో తీసుకుంటారు కాబట్టి అప్ స్కేల్లో తీసుకుని వేరే scale 2 అవ్వచ్చు, 3 అవ్వచ్చు, 4, 5లో కూడా పాడేవాళ్ళు ఉంటారు. ఆవేశంతో పాడేసేస్తూ ఉంటారు. తర్వాత scale ఎక్కువైపోయి భయంకరంగా వాళ్ళు అరిసి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు గుర్తించాల్సింది ఒకటే, ఎవరైనా scale మించి అంటే శృతి మించి పాడినప్పుడు వాళ్ళ యొక్క కవలికలు అంటే ముఖ కవలికల ద్వారా కూడా మనం గుర్తించవచ్చు. వాళ్ళ ముఖంలో ఎలా ఉండిద్దంటే వాళ్ళ ముఖమంతా కూడా ముఖం ఎర్రబడిపోయి, ఇవి నొసట్లన్నీ కూడా మడతలు పడిపోయి కొంచెం అట్లా గట్టిగా బిగపట్టేసి చాలా బలంగా ఏదో చేస్తున్నట్టుగా మనకి ఆ ఫీల్ ముఖంలో కనిపించింది అనమాట. ఫ్రీగా అంటే శృతిలో పాడితే ఫ్రీగా పాడగలుగుతారు. శృతి మించిపోయింది అనుకోండి, శృతి మించిపోయింది అంటారు కదా కొంతమంది పెద్దోళ్ళు చెప్తా ఉన్నప్పుడు, శృతి మించిపోయింది మనం ఏం చేయలేమంటారు కదా. అలాగే ఇప్పుడు వాళ్ళు శృతి మించి పాడినప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అరవటం, పెద్ద పెద్దగా అరవటం, ముఖం అంతా ఎర్రబడిపోవటం, ముఖం అంతా ఈ నొసటి మీద మడతలు పడిపోయి చాలా గందరగోళం అయిపోతుంది. అలాంటప్పుడు మనం గుర్తించి ఓహో వీళ్ళు హై పిచ్లో పాడుతున్నారని గుర్తించి మనం ఆ హై పిచ్లో మనం ఏ స్కేల్లో ఉందనేది మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక కేటగిరీకి చెందిన వాళ్ళు ఉంటారు పాటలు పాడేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే పాపం పాడాలని ఆశ ఉండిద్ది, లేదంటే పాస్టర్ గారు వీళ్ళు ఏంటంటే సంఘంలో మన బాగా సహకరిస్తున్నారు, పరిచర్యకి బాగా ఎంకరేజ్గా ఉంటున్నారని వాళ్ళకు పాటలు రాకపోయినా, లేదంటే ఒకళ్ళు పాడగలిగినా కానీ ఏదన్నా చిన్న మీటింగ్స్లో పిలిచి పలాని సహోదరుడు లేదంటే పలాని సహోదరు వచ్చి ఒక పాట పాడతారన్నప్పుడు వాళ్ళకి పబ్లిక్లో లేదంటే స్టేజ్ మీద పాడటం, ఇట్లా మైక్లో పాడటం, లేదంటే ఇన్స్ట్రుమెంట్ల మీద పాడటం కొంచెం వాళ్ళకి కష్టంగా ఉండిద్ది అనమాట. కొంచెం సిగ్గుగా ఉండిద్ది అనమాట. మన భాషలో చెప్పుకోవాలంటే వాళ్ళకి బాగా సిగ్గుగా ఉండిద్ది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ముఖం అంటే ఎవరి వైపు చూడకోకుండా తలకాయ కిందకు దించుకుని పాడటం మొదలు పెడతారు. అప్పుడు ఏమైందంటే ఆ సిగ్గుతో పాడటం వల్ల ఏమైందంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ సి మైనర్లో నజరేయుడా అని తీసుకోవాల్సింది, ఇప్పుడు తల కిందకి దించటం వల్ల శృతి తగ్గిపోయింది అనమాట. సిగ్గుతో ఉండటం వల్ల ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోయి వాళ్ళు కొంచెం భయం భయంతో టెన్షన్తో పాడటం వల్ల ఏమైందంటే వాళ్ళు ఏ మైనర్లో కానీ, లేదంటే ఏ షార్ప్ మైనర్లో కానీ, లేదంటే బి మైనర్లో కానీ పాడతారు. ఫర్ ఎగ్జాంపుల్ పాడారు అనుకోండి ఏ మైనర్లో, నజరేయుడా నా యేసయ్యా ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని, అట్లా ఆపసోపాలు పడుతూ ఉంటారు. అంటే శృతి అందక ఎయిర్ సరిపోక ఎయిర్ ప్రాబ్లం అయిపోద్ది అనమాట. వాళ్ళు ఆపసోపాలు పడి ఆయాసం వచ్చిన వాళ్ళు పాడినట్లుగా పాడుతూ ఉంటారు. అప్పుడు మనం గుర్తించవచ్చు, ఓహో వీళ్ళు శృతి తక్కువలో తీసుకున్నారు అని మనకి కవర్ కూడా చేయొచ్చు వాళ్ళని. నెక్స్ట్ మనకి మ్యూజిక్ మన ఇంటర్లోడింగ్కి టైం ఇచ్చినప్పుడు మన శృతి చూసుకుని మనం శృతి కూడా కవర్ చేయొచ్చు. అది మన చేతుల పనే చెప్తున్నా. అంటే వాళ్ళు తీసుకున్నటువంటి రేంజ్ని బట్టి, scale చేంజింగ్ని బట్టి మనం గుర్తించవచ్చు. ఆ సిగ్గుతో తల ఉంచినప్పుడు ఏమైందంటే scale డౌన్ అయిపోయి వాళ్ళకి ఎనర్జీ లెవెల్ ఉండక ఏం చేస్తారంటే శృతి తక్కువైపోయి ఆ నోట్స్ అందక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వాళ్ళది ఒక కేటగిరీ. కొందరేమో కొంచెం టెంప్ట్ అయిపోయి జనాలను చూసి ఆవేశంతో పాడేవాళ్ళు, వాళ్ళ ఒక కేటగిరీ. ఇక సింగర్స్ కొంచెం అవగాహన కలిగిన వాళ్ళు చక్కగా పాట అనౌన్స్ చేసి పలానా పాట పాడుకుందాం అని చెప్తారు. అప్పుడు మనం కార్డ్స్ పట్టుకుంటాం. అప్పుడు మనం కార్డ్స్ పట్టుకోగానే అప్పుడు అమ్ చేసుకుని అలాగ అమ్ చేసుకుని చక్కగా శృతిలో పాడతారు కాబట్టి చాలా బాగుంటుంది. ఎందుకంటే మా గురువు గారు మరియన్న గారు చెప్తూ ఉంటారు, శృతి లేని పాట మతి లేని మాటతో సమానం అని చెప్తారు. వాస్తవానికి అంతే. ఎందుకంటే శృతితోనే పాడితేనే దానికి ఉన్నటువంటి మెలోడీస్ బాగుంటుంది. శృతిలో పాడినప్పుడు చక్కగా మెలోడీ ఉంటుంది, లెవెల్స్ బాగుంటాయి. శృతి ఎక్కువైనా ఇబ్బంది, శృతి తక్కువైనా ఇబ్బంది. కనుక పాడే వాళ్ళు కూడా ఇది గమనించుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈరోజు మనం ఏంటంటే అలా మనకు తెలిసినటువంటి స్కేలు లేదంటే మనకు తెలిసినటువంటి రాగం వేరే వేరే స్కేల్స్లో పాడుతున్నప్పుడు మనం ఎలా గుర్తించాలి అనేది ఈరోజు మనం ఈజీగా తెలుసుకుందాం. చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్, గమనించండి. ఇప్పుడు నజరేయుడే సాంగ్ ఎలా స్టార్ట్ అవుతుందంటే పా దగ్గర స్టార్ట్ అవుతుంది. పా దగ్గర నజరేయుడా నా యేసయ్య పప మాదప సాగదప అలా స్టార్ట్ అవుతుంది. అంటే మీరు గుర్తించాల్సింది ఏంటంటే స్టార్టింగ్లో మనం నేర్చుకునేటప్పుడు నేను అంతకుముందు చెప్పా కదా, ఆమ్ చేసుకుని ఎతికే ప్రాసెస్ ఏంటంటే లర్నింగ్ అనమాట. అది మనం నేర్చుకుని స్టార్టింగ్ పీరియడ్లో చేసుకోవాల్సింది. అది ఇప్పుడు మనం కొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉండగా చేయాల్సినటువంటి ప్రాసెస్ అనమాట. ఇది మనకి స్కేల్ తెలుసు, శృతి తెలుసు, వేరే స్కేల్లో కూడా మనం ప్లే చేయగలుగుతాం. కానీ ఆ స్కేల్ తెలుసుకోవాలి కదా. ఒకవేళ వేరే స్కేల్లో ప్లే చేయకపోయినా ట్రాన్స్పోజ్ యూజ్ చేసుకుని మేనేజ్మెంట్ చేసుకోవచ్చు, ఎట్లా అయినా చేసుకోవచ్చు. కానీ స్కేల్ అనేది ముందర మనకు తెలియాలి కాబట్టి దాని కొరకు మీకు ఒక చిన్న ట్రిక్స్ ఎలా ఉంటుంది అనేది మీకు ఈరోజు నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు సాంగ్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది మనకి? నజరేయుడా. ఓకే ఫ్రెండ్స్, నజరేయుడా ఎక్కడ స్టార్ట్ అవుతుంది? మనం సరిగమలో చూసుకుంటే సా రి గ మ ప, పా దగ్గర స్టార్ట్ అవుతుంది. లేదంటే వెస్టర్న్లో చూస్తే జీ నోట్ దగ్గర స్టార్ట్ అవుతుంది. ఓకే, నజరేయుడా పప్ప మాదప స్టార్ట్ అవుతుంది. ఓకే, సి మైనర్లో అంటే ఒరిజినల్ స్కేల్లో స్టార్ట్ అవుతే మనకి నోట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఫస్ట్ వాళ్ళు అనే ఇక్కడ మనకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు స్కేల్ చేంజ్ అయిపోయి వేరే స్కేల్లో పాడుతున్నారు అనుకోండి, అప్పుడు మనం ఎలా గమనించాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ఈ మైనర్లో పాడుతున్నారు అనుకోండి, ఈ మైనర్లో పాడుతున్నారు, మనం చర్చింగ్ చేసుకోవాలి. సిలో అనుకో ఆల్రెడీ మనకి ఇక్కడ తెలిసిపోతుంది. ఇప్పుడు ఈలోకి వెళ్ళిపోయారు కదా, అప్పుడు మనం నోట్స్ ఎతుకుతూ ఉంటాం. ఇక్కడ మనకి దొరికింది, ఇక్కడ స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం స్కేలు ఈజీగా తెలుసుకోవాలంటే జీ దగ్గర స్టార్ట్ అయినప్పుడు ఏమైంది మనకి? సి మైనర్ అయింది. అంటే జీ షార్ప్ దగ్గర స్టార్ట్ అయింది అనుకోండి ఎగ్జాంపుల్, అదే నోటు సి షార్ప్ మైనర్ అవుతుంది. అప్పుడు ఏ దగ్గర స్టార్ట్ అయింది అనుకోండి డి మైనర్ అవుతుంది. ఏ షార్ప్ దగ్గర స్టార్ట్ అయింది అనుకోండి డి షార్ప్ మైనర్ అవుతుంది. ఇప్పుడు బి దగ్గర స్టార్ట్ అయింది, నజరేయుడా నా యేసయ్యా, చూసారా ఇక్కడ స్టార్ట్ అయింది. అప్పుడు మన ఈ నోటు స్టార్టింగ్ నోటు మనకు దొరకంగానే నజరేయుడా నజరేయుడా అని మనకి ఈ నోటు అలా టచ్ అవ్వగానే మనకి ఎమ్మటే కనెక్ట్ అయిపోవాలి. ఏంటి తెలుసా, మనం ఎక్కడున్నాం ఇప్పుడు ఈ మైనర్లోకి, ఈ మైనర్ స్కేల్లో పాడుతున్నారని ఎమ్మటే మనం తీసుకోవచ్చు. ఎందుకంటే స్టార్ట్ అవుతున్న నోట్ అనమాట. scale తెలుసుకోవటానికి చాలా ఈజీ అయినటువంటి సులభమైన పద్ధతి ఇది. ఒక నోటు స్టార్టింగ్ నోటు మనకు తెలిసిన సాంగ్ తెలిసిన పాటలో వేరే స్కేల్లో పాడినప్పుడు ఆ నోటు స్టార్టింగ్ నోటుని బట్టి మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అయింది అనుకోండి ఈ మైనర్, ఒకవేళ ఇక్కడ స్టార్ట్ అయింది అనుకోండి అప్పుడు మనకేమవుతుంది నజరేయుడా, ఓకే ఎఫ్ మైనర్. ఒకవేళ ఇక్కడ స్టార్ట్ అయింది అనుకోండి ఎఫ్ షార్ప్ మైనర్. ఒకవేళ ఇక్కడ స్టార్ట్ అయింది అనుకోండి నజరేయుడా నజరేయుడా జీ. ఓకే ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా మీకు? మనకు తెలిసినటువంటి సాంగ్ నోట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందనేది మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు నజరేయుడ పాట ఎక్కడ స్టార్ట్ అవుతుంది? జీ నోట్ దగ్గర, లేదంటే పా దగ్గర స్టార్ట్ అవుతుంది, ఇక్కడ స్టార్ట్ అవుతుంది. scale మారాననుకోండి అప్పుడు మన చర్చింగ్లో మనకి ఈ నోట్ దొరికింది, అప్పుడు ఏమవుతుంది మనకి ఎమ్మటే ఇక్కడిని బట్టి మనం చూసుకోవచ్చు. ఇది ఎగ్జాంపుల్ సి మైనర్ అనుకోండి, C sharp minor, D minor, D sharp minor, E minor, F minor, F sharp minor, G minor, G sharp minor, A minor. Okay, ఇలా కూడా మన షార్ట్కట్లో ఈజీగా అంటే ఫాస్ట్గా మనం scale తెలుసుకుని పోయేటప్పటికి ఇంటర్లోడింగ్కి మన ఆ scale ఏదో కూడా గుర్తించి అదే స్కేల్లో మనం ఇంటర్లోడ్స్ వేయటానికి చాలా ఈజీ అయినటువంటి ఇది పద్ధతి, చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే ఒకవేళ మీకు సిఏ తెలుసు, వాళ్ళు వేరే స్కేల్లో పాడుతున్నారు, అప్పుడు మీరు అంటే వాళ్ళు పాడుతున్నటువంటి scale మీరు క్రాస్ చేయలేకపోతున్నారు, సిలోనే మీరు క్రాస్ చేస్తున్నారు, వాళ్ళు ఎఫ్లో పాడుతూ ఉన్నారు. అప్పుడు మీకు ఏంటంటే వాళ్ళు మీకు ఇంటర్లోడింగ్కి టైం ఇచ్చినప్పుడు, మ్యూజిక్ ప్లే చేస్తానికి టైం ఇచ్చినప్పుడు వాళ్ళు ఆపంగానే మీరు ఇంటర్లోడ్ ప్లే చేస్తారు కదా, అప్పుడు వాళ్ళు పాడేదానికి మీరు ప్లే చేసేదానికి సింక్ అవ్వదు. అప్పుడు మీకు తెలిసిద్ది, తెలుసుకోవాలి, ఓహో వాళ్ళు పాడేదానికి నేను ప్లే చేస్తున్నాను సింక్ అవ్వట్లే అంటే scale ఏదో మిస్టేక్ ఉంది, మొత్తానికి తక్కువలోనే ఎక్కువలోనే పాడుతున్నాడని ఆ శబ్దాన్ని బట్టి మనకు తెలిసిద్ది అప్లో ఉన్నాడో డౌన్లో ఉన్నాడో అనేది కూడా మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మనం గుర్తించుకుని ఏం చేయాలి తెలుసా, ఆ మొత్తానికి అది వేసేసి ఆ ఇంటర్లోడింగ్ వేసేసాం అనుకోండి, కొంచెం అతను అవగాహన కలిగినోడైతే scale మిస్ అవ్వడు. లేదనుకోండి ఎఫ్లో పాడే అతను సిలోకి వచ్చేసే అవకాశాలు ఉంటే కనెక్ట్ అవుతాడు. కొంతమంది ఏంటంటే అదే పిచ్లో ఉండి పడతారు, ఏంటంటే వాళ్ళకి ఆ పిచ్ చేంజ్ అవ్వలేరు అనమాట, వాళ్ళకి అంత అవగాహన తెలియదు కాబట్టి ఎఫ్లోనే ఉంటారు. అప్పుడు నెక్స్ట్ టైం మనం ఏం చేయాలి తెలుసా, వాళ్ళు ఏ స్కేల్లో పాడుతున్నారని మళ్ళీ మనం కనెక్ట్, వాళ్ళు పాడుతున్నప్పుడు నోట్స్ ఎత్తుకో నజరే ఇక్కడ ఎఫ్లో పాడుతున్నాను నజరేయుడా, ఇంకెమ్మటే ఎఫ్, ఎఫ్ మైనర్, ఇంకా ఎఫ్ మైనర్లో మనం కార్డ్స్ వేసుకుంటూ ఉంటాం. ఇంకా ఎఫ్ మైనర్లో కార్డ్స్ మనం యూజ్ చేసుకుంటూ ఉంటాం. అలాగా మనం గుర్తించి ఇలాగా స్కేల్స్ మనకు తెలిసినటువంటి సాంగ్ వేరే స్కేల్లో పాడినప్పుడు కూడా మనం ఎలా తెలుసుకోవాలనేది ఈ పద్ధతి బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఏ సాంగ్ అయినా నేను మీకు అన్ని సాంగ్స్ చెప్పడానికి టైం సరిపోదు కనుక ఇప్పటికే చాలా టైం అయిపోయింది. మీరు అది గుర్తించి అలాగే మీరు ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు చాలా ఈజీగా చాలా మీకు సహకారంగా ఉండిద్ది ఈ ప్రాసెస్ స్కేలు తెలుసుకునే విషయాన్ని. అలాగే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మరలా కొన్ని లెసన్స్తో మనం కలుసుకుందాం. Okay friends, bye.